హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మనమైతే కార్ పార్కింగ్ కోసం అయితే పార్కింగ్ అయితే రెడీ చేసుకున్నామండి. చూడండి, మొన్న కార్ పార్కింగ్ చేసినప్పుడు కొంచెం పచ్చిగా ఉంది కదా, పందులు కుక్కలు అట్లా రాకుండా ఇవైతే అడ్డం పెట్టేసినాము. తెల్లవారేసరికి వచ్చేసరికి అమ్మాయి అక్క మొత్తం కడిగేసి గుడ్డలు అయితే ఆరేసుకుందండి. ఇది ఎక్కడి వరకు ఆక్రమించుకుంది, కబ్జా చేసింది.
ఆక్రమించుకునింది కార్ పార్కింగ్ను.
ఇది న్యాయమా? నేను అడుగుతున్నాను, నేను ప్రశ్నిస్తున్నాను. ఇది నాది, ఎవరు అడిగేదని అంటుంది. పార్కింగ్ అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా వెహికల్ రావడం ఒక్కటే లేట్ ఉందన్నమాట. వెహికల్ వచ్చే టైం కూడా వస్తుంది. వెహికల్ రావాలంటే ముందైతే మనం ఇంట్లోకి గృహప్రవేశం అయితే చేయాలన్నమాట.
ఇంటి వారసుడు వాడే పులి,
ఇద్దరు ఒకటే లే, వారసుడైనా వారసురాలైనా ఇద్దరు ఒకటే
అమ్మ దేవత.
అదనమాట. లోపలికైతే పోయేద్దాం. అబ్బా, ఆ పొద్దు అయితే మనం ఇంట్లోకి రాలే కదబ్బా. ఆ పొద్దు ఇది వేసే రోజు లోపలికి ఏడొచ్చినాం, లోపలికి రాకుండా బయటే ఉన్నాం అనమాట. ఇప్పుడైతే అమ్మాయికతో వ్యవహారం అయితే కొడుతుంది, మనం చూద్దాము. ఇక్కడైతే మన యాపిల్ చెట్టు నేను ఇంతవరకు కూడా మెన్షన్ చేసి చెప్పినానో చెప్పలేదో నాకే తెలియదు. దీనికైతే టోటల్ మొత్తం అంత ఎగురు వచ్చింది. మరి కాయలు ఎప్పుడు వస్తాయో ఏమో మనకైతే అప్డేట్ తెలియదు సరిగా. ఇది చూడండి, టోటల్ అంతా ఎగురు వచ్చేసింది. దానికి మంచిగా ఫుడ్ గిడ్డు అంతా ఇస్తాను. అంటే మనకి ఎట్లా ఫుడ్ ఉంటుందో వాటికి లిక్విడ్స్ అట్లా అయితే ఇస్తాను, కంపోస్ట్ అట్లా కూడా ఇస్తున్నాను అనమాట. లైటింగ్ అయితే వచ్చిందండి. ఎన్ని రోజులు లైటింగ్ అయితే లేదు, ఇంతకు ముందు కంటే ఇప్పుడైతే చాలా అంటే చాలా బెటర్ కదబ్బా. లైటింగ్ బాగా కనిపిస్తుంది కదా. పెద్ద హాల్ అండి, డిజైన్ కూడా బాగుంది. ఇదైతే పెద్ద హాలు, బాగా నచ్చింది మాకు. మేము నచ్చి పిఓపి డిజైన్ గిఓపి డిజైన్ అన్నీ చేయించుకున్నాము. దీనికి కూడా లప్పం అయితే పెట్టేసినారు. దీనికి ఇంకా రంగులు పడిన తర్వాత మొత్తం టోటల్ అయితే తెలుస్తుంది అనమాట. అది ఇంకా రెడీ కావాలి, కింద బండలు కావాలి.
మాకు నచ్చిన విధంగా మేము చేసుకున్నాం.
అదే ఏదో మాకున్న అంతలా మాకు తెలిసినంతలో ఉడతా భక్తిలో అయితే చేసినామండి. ఇది కూడా ఆల్మోస్ట్ అంతా లప్పం అయిపోయింది. ఇవి మాత్రం టైల్స్ కాబట్టి ఇక్కడ వేయలేదనమాట. ఇది ఏమో దేవుడి రూమ్కి టైల్స్, ఇదంతా కిచెన్కి, ఇదంతా టైల్స్ వస్తాయి. ఇక్కడ వరకు అయితే టైల్స్ వస్తాయి. అదంతా కక్కు కొట్టాలి మళ్ళీ, అంటే ఒక సుత్తెమలతో కొట్టాలన్నమాట. మిగతా ఇదంతా అయిపోయింది. సీలింగ్కి కూడా అయిపోయింది అనమాట. చూడండి, ఈ బోర్డులు అవన్నీ ఇంకా ఫిక్స్ చేయాలి. ఇంట్లోకి వచ్చే వరకు చాలా టైమే పడుతుంది.
పైన ఉన్నారా? పైన పడుతున్నారు.
పైన ఇంకా పని చేస్తున్నారు అబ్బా. ఇదైతే సెకండ్ కోటింగ్, ముట్టుకోకబ్బా పచ్చిగా ఉంది. సెకండ్ కోటింగ్ అయితే పడింది. ఇంకా పేపర్ కొట్టాలన్నమాట. మీకు కనిపిస్తుందా? గోడలు అయితే నీట్గా ఉన్నాయి. లైట్ పడితే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది.
కలసందా కనలేదా?
కనిపిస్తుంది ఆల్మోస్ట్ ఏదో గుడిలో మెల్ల అన్నట్టుగా కనిపిస్తుంది. పచ్చి పచ్చిగా ఉంది. ఇప్పుడే కొట్టినారే ఇట్లా.
ఇప్పుడే ఇది పూసింది, ఇది పూసి పైకి పోయినా.
అది పైన కూడా అయిపోయింది. ఇంకా కలర్లు పడాలి, ఇంకా లాస్ట్ ఫైనల్ కోటింగ్ కలర్లు పడాలి కదా. అది పై ఇంట్లో కొంచెం పోదాం.
అమ్మగారు పోయినా.
డబల్ కోటింగ్ పడ్డ తర్వాత మళ్ళీ లాస్ట్లో అంతా వుడ్ వర్క్ గిడ్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ పెయింట్ అయితే పడుతుంది అనమాట. ఇంకా ఇదంతా బయట అయితే మొత్తం టైల్సే. కొంచెం ఖర్చుతో కూడుకున్నదని కొంచెం లేట్ చేస్తున్నాం, ఎందుకంటే డబ్బులు కొంచెం ఆచితూచి వేయాలి కదండి. అబ్బా చూడు బా, వీడు బోర్డులో ఏలు పెడుతున్నాడు చూసుకో తల్లి, అర్థమైందా? ఈ పక్కన పెడతాను. మా ఓడు మేము చూడలేదండి, బోర్డులో ఏలు పెడుతున్నాడు వీడు. వీడు మస్తు డేంజర్, మేము ఎత్తుకొని వస్తుంటే బోర్డులో ముట్టుకుంటున్నాడు. పొద్దునైతే గుండె జారినంత పని అయింది. మనకేం తెలుసు, నార్మల్ పిల్లల్లో అట్లా పట్టుకుంటారని అనుకుంటాం కదా. మెల్లిగా ఎక్కుబ్బా, అసలే మోకాళ్ళ నొప్పులు, ఆయాసం, ఉబ్బసం నీకు. ఈడ సపట ఉండే కదా, మనం ఇంటి ముందర సపట వేసాం కదా, అదంతా కొట్టి పగలగొట్టినాము, ఇంకెత్తాలి. ఇది కంపోస్టు, ఇసుక, మట్టి అంతా ఉంది, దేనికన్నా వాడాలి అది అట్లా పెట్టినా. ఎందుకంటే ఇంటి పని అయితే మొదలవుతుంది కదా, మొదలవడం ఏంది అయిపోవాలి తొందరగా, అయిపోతే ఏదైనా చెట్లు పెట్టుకోవచ్చు అనుకుని అందుకోసమే ఇక్కడ సుత్తేమూల కూడా అన్నీ రెడీగా పెట్టేసాం అనమాట. ఎందుకంటే ఏదైనా కొట్టడానికి అట్లా పనికి వస్తుందని. ఇదైతే మొత్తం చాలా లైటింగ్ ఉంటుందండి, కిందింటి కంటే కూడా బాగా లైటింగ్ ఉంటుంది. దీనికి వెంటిలేషన్కి డోర్ పక్కన ఒకటి కిటికీ పెట్టించినాము, అక్కడ ఒక కిటికీ పెట్టించినాము, మీకు కనిపిస్తుందా? అందులో ఇట్లా డైరెక్టే వెలుతురు పడుతుంది కాబట్టి ఎదురుగా ఇల్లులు ఏం లేవు కదా, మనకైతే వెంటిలేషన్ అయితే సూపర్గా ఉంటుంది. బెడ్రూమ్లో కూడా వెలుతురు చాలానే ఉంటుంది ఇందులో. ఇది మన పాత డోర్, ఇంకా నేను చెప్పలేనండి, ఎందుకంటే మనము మళ్ళీ ఇంట్లోకి వచ్చేసరికి ఇవన్నీ పాడైపోతాయి. ఇదిగోండి ఇవన్నీ పాత వైర్లు అన్నీ తీసేసినాం అనమాట. అంటే అంత మొత్తం వేస్ట్ అయిపోయింది. అది వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది, పెయింట్ పడ్డ తర్వాత మొత్తం తెలుస్తుంది. ఇదైతేనేమో పిఓపి అట్టలు బ్యాలెన్స్ మిగిలినవి, మనకేం పనికి రావు. ఇది మన పాతది కబోర్డ్స్ది, కాకపోతే అప్పుడు మనము అదేంటి అవి పెట్టియలేదు మనము, కబోర్డ్ కదా సెల్ఫ్లు, నేను చూడు కబోర్డ్లు అంటున్నా, అవి మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయినాయి చూడండి. ఇది నేను ఇష్టంగా కొనుక్కున్న ఇంట్లో కిందింట్లో ఒకటి పైన ఒకటి తగిలియడానికి. ఇది ఇప్పుడు చూడండి ఆల్మోస్ట్ పనికి రాకుండా పోయింది, దుమ్ము దుమ్ము ఉంది, ఇంకా పడేయలేదు. మరి మీరు అనుకోవచ్చు పడేయచ్చు కదా వేస్ట్ వేస్ట్ అంటే, అన్నీ ఒకసారి తీసి పడేద్దామని అట్లయితే పెట్టేసినాం అనమాట. ఇంకా మన బెడ్రూమ్ అండి ఇది స్పెషల్గా, అంటే స్పెషల్ అంటే మరేదో పెద్దగా ఏమి ఉండదు, ఉన్న దాంట్లోనే సింపుల్గా ఉంటుంది. డిజైన్ కూడా చాలా సింపుల్గానే ఉంటుంది. ఇంకా రంగులు పడ్డ తర్వాత పూర్తిగా తెలుస్తుంది. ఇదేమో మన టీవీది, ఇదేమో మన దేవుడి రూము డోర్ అనమాట. ఇప్పుడు కింది రూము దేవుడి రూమ్ పెద్దది కాబట్టి ఇదైతే పక్కన పెట్టేసినాం, అది దేనికో ఒక దానికైతే వాడాలి. ఇదైతే బాగా ఇష్టం అంటే నార్మల్గా వుడ్దే వస్తుందని చెప్పినారు, అట్లా కాకుండా కొంచెం గంటలు అట్లా వచ్చేటట్టయితే మేము డిజైన్ అయితే చేసుకున్నాం. ఇక్కడైతే ఇంకా లప్పం పెడుతున్నారండి. అంటే పెద్ద పెద్ద గోడలు పెట్టడం తొందరగా అయిపోతుంది, గూళ్ళలో పెట్టడం చాలా లేట్ అవుతుంది అనమాట. వాళ్ళు నిదానంగా నీట్గా పూస్తున్నారు.
అదైతే బాగా నచ్చింది నాకు. ఎందుకంటే మనం చేసే పని ఏదైనా నీట్గా చేస్తే కొంచెం బాగుంటుంది కదా. వాళ్ళైతే తొందర పడకుండా అయితే నీట్గా చేస్తున్నారు. అది ఇదండి. ఇక్కడ వీళ్ళు లైట్ ఎందుకు పెట్టుకొని చేస్తున్నారంటే అక్కడ గూళ్ళల్లో సరిగ్గా కనబడదు కదా. అది ఇక్కడ ఇవన్నీ అవుతుంటాయండి. ఏంటి మన దేవుడి రూమ్ దగ్గర అంత టైల్స్ అవి ఉండే కదా, ఆ టైల్స్ అన్ని పగలగొట్టామన్నమాట. ఇది మనది, ఇది ఆ బాత్రూమ్, ఆ డోర్ కూడా పోయిందండి. దానికి బొక్కలు బొక్కలు అంతా పడిపోయింది అనమాట. ఎందుకంటే ఏదో ఒకటి తగులుతూనే ఉంటుంది కదా, ఆ డోర్ కూడా పోయింది. అది ఇప్పటి వరకు అయితే ఉన్న అప్డేట్ అయితే ఇది. ఇంకా దీనికి ఇంకా కోటింగ్ అయితే పడాలి, లప్పం కోటింగ్ అయితే పడాలి. బెడ్రూమ్లో వరకు అయితే పెడుతున్నారు. అది కూడా సింగిల్ కోటే అనుకుంటున్నాను నేను, మనకు తెలియదు, అన్నకైతే తెలుస్తుంది. ఇదేమో సెల్ఫ్, ఇదేందో ఇది
సెల్ఫ్ బండ.
కిచెన్దేమో కదా, కిచెన్దే ఏదో అప్పటిది. కిచెన్ బండి అంతా పగలగొట్టేసినాము, దేవుడి రూమ్ అంతా పగలగొట్టేసినాము. ఎందుకంటే మనకు కావాల్సిన రీతిలో కావాలంటే కొంచెం పగలగొట్టాలి కదా. అదండి ఇక్కడ చూడండి, అప్పుడు నేను ఇక్కడ వంటలు చేసినాము. ఏ పెట్టుకో అన్న, పట్టుకున్నా నేను ఇలా బిడ్డ పెట్టుకో. లత అయితే కెమెరా తీసుకుంది, బాబునైతే నాకు ఇచ్చేసింది అనమాట. ఇదండి. ఇంకా అతుకులు గొతుకులకి పెయింటింగ్ ఇంకా చాలా పడాలి. అదండి పైననేమో వుడ్డు, అది వుడ్డు కాదు, ఇది ప్లాస్టిక్. ఇది నాకు పేరు రాదండి, దాని పేరు మాత్రం రాదు. చిన్న పీపీసీయా?
పీపీసీ.
పీపీసీ అండి, అదైతే నాకు తెలియదు, మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను. దానికి ఇంకా లైట్లు గీట్లు అన్నీ అయితే పెట్టాలి. ఇంకొకసారి లత ఇటు తిరిగి వేస్ట్ చూడండి. మనం ఇంటి పని పెట్టినామంటే ఎంత నీట్గా పెట్టుకున్న వేస్ట్ అయితే దండిగా ఉంటుంది. అక్కడ ఒక్క రవ్వే ఉంది, ఇంకా చాలా ఉంది అనమాట. ఎతికితే మాత్రం విపరీతంగా ఉంటుంది.
ఇల్లంతా పెయింట్ అయిపోయిన తర్వాత వస్తుంది.
అంతా కలిసి ఒకసారి అయితే మొత్తం చెత్తకంతా వేసేయాలన్నమాట. చెత్తకు కాదు, ఇనుప సామాన్ల బండికి చెత్త, ఇక ఆల్మోస్ట్ అది చెత్తే కదా, చక్కెరకి వేస్తాం. చాలామంది అయితే వస్తున్నారు, డబ్బులు ఇచ్చి ఇనుము తీసుకుంటాము, స్టీల్ తీసుకుంటామని. వద్దని చెప్పినా నేనైతే, ఎందుకంటే చక్కెర అయితే ఇంట్లోకి అయితే పనికి వస్తుంది కదా, మనకు స్వీట్ తయారు చేయడానికైనా టీలోకైనా పనికి వస్తుంది కాబట్టి వద్దని చెప్పేసిన. ఈ బిందె కూడా పగిలిపోయిందండి లాస్ట్కి. ఏం చేయాలి చెప్పండి, నీళ్ళు మోస్తుంటే ఒకటా రెండా చెప్పండి, అన్నీ పగిలిపోయినాయి ఆల్మోస్ట్. పని పెట్టుకుంటే అంతే కదా. చూసుకో అబ్బా వైర్లు ఉన్నాయి. మా బంగారాజు అయితే వచ్చేటప్పుడు మాత్రం నిద్రపోయినాడు, దారిలోకి రాగానే లేచినాడు. జాగ్రత్త లే అబ్బా, ఎందుకంటే అంతా సిమెంట్ ఉంది. ఇదంతా ఇల్లంతా నీట్గా చేసుకునే వరకు మాత్రం చుక్కలు కనిపిస్తాయండి. ఇల్లు రెడీ చేసుకోవడం ఒకటి, దీన్ని నీట్గా అబ్బా
దీన్ని నీట్గా చేసుకోవడం ఒకటి, తర్వాత ఉంటుంది.
ఖర్చు కూడా విపరీతంగా ఉంటుందండి. ఖర్చు మాత్రం విపరీతంగా ఉంటుంది. అమ్మ ఒక్కటి అనుకుంటే ఒకటి, ఒకటి అనుకుంటే ఒకటి, రూపాయి అనుకున్న దగ్గర 10 రూపాయలు, 10 రూపాయలు అనుకుంటే 20 రూపాయలు, అట్లా పెరుగుతూనే ఉంటాయండి.
అన్నీ ఇక అన్నీ సర్దుతానే ఉంటాయి. ఇవన్నీ వేస్ట్ సంచులు అండి, కనిపిస్తున్నాయి కదా. ఇంకా అటు సైడ్ కూడా వేస్ట్ ఉన్నాయి మెట్ల కింద. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది వేస్ట్. ఇంకో ఇక్కడంతా వేస్ట్. ఇంకా చాలా ఉంది పైన సజ్జల మీద అట్లా ఉంది. ఇంకా అదంతా తీసుకుంటూ వాళ్ళు అయితే అది లపమైతే పెడుతున్నారు. చూద్దామండి. ఇంకా ఇక్కడైతే అమ్మాయి అక్క, పాప, చిన్నన్న వీళ్ళైతే ఇట్లున్నారు. బయట చల్లని గాలి అయితే ఆస్వాదిస్తున్నారు. మేము మాత్రం అప్పుడప్పుడు అప్పుడప్పుడు వస్తున్నాము. ఈ చెట్టు ఇప్పటికీ మనం ఈ ఇంట్లోనే ఉండి ఉంటే ఎగురొచ్చి కాయలు వచ్చినాయేమో. మొన్నటి వరకు అయితే దుమ్ము దుమ్ము పడి
ఇప్పుడు కూడా వచ్చింది ఇప్పుడు కూడా వచ్చింది ఎగురు.
ఏం కాయలు వచ్చినాయి?
ఎగురైతే వచ్చింది, కాయలు అయితే రాలేదు. కాయలు వస్తున్నా అమ్మాయి అక్క కోసుకుంటుందని నాకు ఎందుకో డౌటు. ఎవరు లేరు కాబట్టి కాయలు కోస్తుందని నాకైతే డౌట్ ఉందండి. ఆ డౌటు క్లారిటీ
ఇవాళ ఆమె వేసుకొని పోతారు, కోసుకొని ఏడ నాకు వచ్చాయి.
నీకు వచ్చినా కూడా మాకు రావు. అది అందుకోసమే సీసీ కెమెరా అయితే పెట్టిస్తున్నామండి.
కాదు, ఇవాళ వేసుకొని తీసుకొని పోతారే, ఎట్ట కోసుకుంటారు?
ఏమండి, ఆపిల్ కాయలంటే ఎవరికంటే ఇష్టం లేదు చెప్పండి.
పైన ఆడ పెట్టినారు, అది నాకు అందుతాడే.
ఏమో జంప్ చేస్తే అగో
పైన వీడియో
ఓ ఆడ పైన పెట్టినారే.
అవి ముందు అవన్నీ చెట్లు ఆడ పీకేసిన దాంట్లో ఎటువో మొలిచింటే అట్టే పెట్టినాడు మళ్ళీ పారేసి.
అట్టే పెట్టినాయి.
ఇదే ఈడండి అది.
అసలైన చెట్లు అయితే ఎండిపోయింది,
జామకాయ చెట్టు.
జాంకాయ చెట్టు ఎండిపోయింది.
జామకాయ చెట్టు ఎండిపోయింది. ఇంకానా
అది ఇంకోటి పూల చెట్టు.
నువ్వు కాయలు ఎటమాట ఎటమాట తెంపుతుంటే చెట్టు అంతా పగిలిపోయింది.
పూల చెట్లు ఏం లేవు, అన్ని పీకి అక్కడ వేసినాడు.
జామకాయలు ఎటమాట ఎటమాట పీకుతుంది అన్నీ. ఏళ్ళతో సహా లేసొచ్చి ఎండిపోయింది చెట్టు.
మా
ఇంకేం చేయాలా? జామకాయలు అయితే విపరీతంగా కాసేదండి. ఒక్కొక్కటి 2.5 కేజీ 2.5 కేజీ. ఆమె ఒక్కతే చెట్టుకే కొరుక్కొని తినేది. ఏం చేస్తాం చెప్పండి మనం. అట్లా అట్లా జామ చెట్టు పోగొట్టింది, గులాబీ చెట్లు పోగొట్టింది, ఇక అన్నీ పోగొట్టింది కాబట్టి ఆ డబ్బాలు అయితే అట్లా పెట్టినాం.
అట్లా చెప్పు అందరికి. అన్నీ నేనే, అన్నీ మా ఇంటికాడ దొరికింది.
ఇక్కడైతే ఒకటి ఏలాడుతుంది చూడండి,
అవి కూడా.
పైనుంచి పడేస్తే అదైతే తట్టుకుందన్నమాట, తట్టుకొని ఎలాడుతుంది. ఇది మా బ్లాగ్ అండి. మా బ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. Thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.